గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈ క్లాసెస్ అనేవి టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకి MCQ క్వశ్చన్స్ అనేవి most powerful questions in S S C board examination. కాబట్టి మనకి ఈ టెన్త్ క్లాస్లో మనకి బోర్డ్ ఎగ్జామ్లో ట్వంటీ MCQ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వంటీకి ట్వంటీ MCQ క్వశ్చన్స్ చేయగలిగితేనే మనకి ఎయిటీకి ఎయిటీ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. ఎయిటీకి ఎయిటీ మార్క్స్ అనేది రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ ట్వంటీ మార్క్స్ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేయగలగాలి. చేయాలంటే వీటికి సంబంధించి ప్రతి చాప్టర్కి ఒక వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేసినట్టయితే, అందులో కూడా మనకి ఐఐటి మోడల్ క్వశ్చన్స్ కూడా చేసినట్టయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క గోల్ ఎయిటీకి ఎయిటీ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేది ప్రీవియస్ క్లాసెస్ అనేది నిర్వహించడం జరిగింది. వాటి యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ లింక్ని క్లిక్ చేసి మీ యొక్క వీడియోని మీరు పొందవచ్చు. ఈ రియల్ నెంబర్సే కాకుండా ప్రతి చాప్టర్ కూడా మనము ఈ లెసన్స్ అనేవి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ మరియు I I T questions and M C Q questions అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ క్వశ్చన్ ఒకసారి మనం బాగా పరిశీలించినట్టయితే ఇది ఐఐటి మోడల్ క్వశ్చన్. ఈ విధంగా ఏ విధంగా చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, the H C F of polynomials x square minus four x plus four into x plus three and x square plus two x minus three into x minus two is అన్నాడు. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏ విధంగా చేయాలంటే సింపుల్లో షార్ట్కట్లో ఎక్స్ ఈక్వల్ టు ఒక త్రీ తీసుకోండి. ఎక్స్ ఈక్వల్ టు ఒక త్రీ తీసుకున్నట్టయితే మనం ఏమవుతుంది, దీని వాల్యూ ఫైండ్ అవుట్ చేయండి, దీని వాల్యూ ఫైండ్ అవుట్ చేయండి. ఎక్స్ ఈక్వల్ టు త్రీ తీసుకున్నట్టయితే దీని వాల్యూ ఏమవుతుంది, త్రీ త్రీ జా నైన్, అంటే ఎక్స్ స్క్వేర్ అంటే త్రీ స్క్వేర్ అనమాట, మైనస్ ఫోర్ త్రీ జా twelve plus four into x plus three అంటే త్రీ ప్లస్ త్రీ సిక్స్ అవుతుంది. That equal to ఇక్కడ చూడండి, ఈ రెండు యాడ్ చేస్తే థర్టీన్, థర్టీన్లోంచి ట్వెల్వ్ పోతే వన్, వన్ ఇంటూ సిక్స్ అంటే సిక్స్, అంటే దీని వాల్యూ త్రీ తీసుకుంటే సిక్స్ వచ్చింది. మరి దీని వాల్యూ కూడా త్రీ తీసుకోండి, అప్పుడు త్రీ స్క్వేర్ అంటే నైన్ ప్లస్ టూ త్రీ జా సిక్స్ మైనస్ త్రీ ఇంటూ త్రీలోంచి టూ పోతే వన్, that equal to నైన్కి సిక్స్ యాడ్ చేసి ఫిఫ్టీన్, ఫిఫ్టీన్లోంచి త్రీ పోతే ట్వెల్వ్, ట్వెల్వ్లోంచి ట్వెల్వ్ ఇంటూ వన్ అంటే ట్వెల్వ్. ఇప్పుడు ఈ రెండిటికి మనం ఏం చేయాలి, హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయండి. అంటే ఈ సిక్స్కి ట్వెల్వ్కి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసినట్టయితే సిక్స్తో ట్వెల్వ్ని డివైడ్ చేయాలి. సిక్స్ టూ జా ట్వెల్వ్ అంటే రిమైండర్ జీరో వచ్చింది. రిమైండర్ జీరో వచ్చిన టైంలో డివైజర్ ఏముంది, సిక్స్ ఉంది. అంటే ఈ రెండిటికి హెచ్సిఎఫ్ ఏమవుతుంది, హెచ్సిఎఫ్ ఈక్వల్ టు మనకి ఏమొచ్చింది, సిక్స్ వచ్చింది.
అంటే ఎక్స్ ప్లేసులు ఎక్స్ ఆన్సర్లో ఎక్స్ వాల్యూ త్రీ ఎక్కడ వేస్తే మనకి సిక్స్ వస్తుందో ఆన్సరు హెచ్సిఎఫ్ వస్తుందో చూసుకోవాలి. ఎక్కడ ఏ అనే ఆప్షన్లో చూడండి ఎక్స్ ప్లస్ త్రీ అనేసి ఆన్సర్ ఇచ్చాడు. ఈ ఎక్స్ ప్లస్ త్రీలో ఎక్స్ ప్లస్లో త్రీ వేసాం అనుకోండి, three plus three that equal to ఎంత వచ్చింది, సిక్స్ ఆన్సర్ వచ్చింది. ఇక్కడ హెచ్సిఎఫ్ సిక్స్, ఇక్కడ హెచ్సిఎఫ్ సిక్స్ రావడం జరిగింది. అటువంటి కేసు అనేది మనకి ఈ రెండు పోలినామియల్స్కి హెచ్సిఎఫ్ అనేది ఎక్స్ ప్లస్ త్రీ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ విధంగా మనం షార్ట్కట్లో చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే a rational number between three by five and four by five అన్నాడు. త్రీ బై ఫైవ్కి ఫోర్ బై ఫైవ్కి మధ్యలో ఉన్న రేషనల్ నెంబర్ ఏమిటని అడిగారు. ఎలా చేయాలంటే దీన్ని ఒక టూతో మల్టిప్లై చేయండి, దీన్ని కూడా ఒక టూతో మల్టిప్లై చేయండి, దీన్ని టూతో న్యూమరేటర్ డినామినేటర్ సేమ్ నెంబర్తో టూతో మల్టిప్లై చేయండి. అప్పుడు ఏమవుతుంది, త్రీ టూ జా సిక్స్ బై ఫైవ్ టూ జా టెన్, ఫోర్ టూ జా ఎయిట్ బై ఫైవ్ టూ జా టెన్. ఇక్కడ చూడండి సిక్స్ బై టెన్ తర్వాత సెవెన్ బై టెన్ అనేది మధ్యలో ఉంటుంది. సిక్స్ బై టెన్కి ఎయిట్ బై టెన్కి మధ్యలో అంటే సెవెన్ బై టెన్ మన ఆన్సర్ అవుతుంది. B option is right answer. A rational number between one by two and three by four అని ఇచ్చాడు. ఇక్కడ ఫోర్ అనేది మనకి కింద న్యూమరేటర్లో ఉంది, అదేవిధంగా డినామినేటర్లో ఇక్కడ టూ ఉంది. ఈ రెండు కూడా డినామినేటర్లో ఒక ఎయిట్ వచ్చే విధంగా చేయాలంటే దీన్ని ఫోర్తో మల్టిప్లై చేయాలి, దీన్ని ఏమో టూతో మల్టిప్లై చేయాలి. డినామినేటర్స్ ఈక్వల్ చేయాలి ఏదో ఒక నెంబర్కి. ఈక్వల్ చేసినట్టయితే టూ ఫోర్ జా ఎయిట్, అంటే ఇది ఫోర్ టూ జా ఎయిట్. ఇప్పుడు డినామినేటర్లో ఇక్కడ ఫోర్తో మల్టిప్లై చేసాం కాబట్టి ఇక్కడ న్యూమరేటర్లో ఫోర్తో మల్టిప్లై చేయాలి. ఇక్కడ డినామినేటర్లో టూతో మల్టిప్లై చేసాం కాబట్టి న్యూమరేటర్లో కూడా టూతోనే మల్టిప్లై చేయాలి. ఇప్పుడు చూడండి ఫోర్ వన్ జా ఫోర్ బై టూ ఫోర్ జా ఎయిట్, త్రీ టూ జా సిక్స్ బై ఫోర్ టూ జా ఎయిట్. ఈ ఫోర్ బై ఎయిట్కి సిక్స్ బై ఎయిట్కి మధ్యలో ఏముంటుంది, ఖచ్చితంగా ఫైవ్ బై ఎయిట్ అనేది ఉంటుంది. అంటే ఈ రెండింటికి మధ్యలో మనకి ఫైవ్ బై ఎయిట్ అనేది ఆన్సర్ అవుతుంది. Option B is right answer అవుతుంది. ఓకే.